హాయ్ టీచర్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ప్రీవియస్ సైకాలజీ బిట్స్ని, టెట్లో వచ్చిన బిట్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఒక్క లైక్ చేయండి. సో చాలామందికి ఈ వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి వెళ్తుందనమాట. ఆలస్యం లేకుండా మనం ఫస్ట్ బిట్లోనికి వెళ్దాము. మన ఫస్ట్ బిట్ వచ్చేసరికి అహం ఈ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది. నైతికత, వాస్తవికత, సంతోషదాయక, బాధాకర. అహం వచ్చేసరికి దేని ఆధారంగా పనిచేస్తుంది అంటే వాస్తవిక ఆధారంగా పనిచేస్తుంది. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ టూ అనమాట. ప్రయోగాత్మకంగా ప్రవర్తించడానికి, హేతుబద్ధంగా ఆలోచించడానికి, తన చుట్టూ ఉన్న పరిసరాలతో ఫలప్రదంగా మ మసలుకోవడానికి వ్యక్తికి అవసరమయ్యే సామర్థ్యం ఏంటి అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి అభిరుచి, వైఖరి, ప్రజ్ఞ, సహజ సామర్థ్యం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ప్రజ్ఞ. బాల్య దశ ఇలా కూడా పిలుస్తారు అని అడుగుతున్నారు. పూర్వ బాల్య దశని ఏం ఎలా పిలుస్తారు అంటే అన్వేషణ దశ, ముఠా దశ, అనుకరణ దశ, పగటి కలలు కనే దశ. సో పూర్వ బాల్య దశ అంటే చిన్నపిల్లలు. సో చిన్నపిల్లలు వచ్చేసరికి ఆ ఏజ్లో వాళ్ళు ఏం చేస్తారు? ముఠా దశ, పగటి కలలు కనే దశ అంటే కాదు, వాళ్ళు అప్పుడే కలలు కనరు అనమాట. సో అన్వేషిస్తారు, కొత్తదాన్ని అన్వేషించడం ఒకటి. సో అనుకరణ దశ, సో మనం ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తించడానికి వాళ్ళు కూడా అలవాటు పడతారు. కాబట్టి ఆప్షన్ ఈ బిట్టుకు వచ్చేసరికి ఆప్షన్ వన్, ఆప్షన్ త్రీ వచ్చేసరికి కరెక్ట్. పూర్వ బాల్య దశ ఇలా కూడా పిలుస్తారంటే అన్వేషణ దశ, అనుకరణ దశగా కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్టు చూద్దాము. క్రింది వానిలో పెరుగుదల అభివృద్ధిలో అనువంశికత ప్రధాన కారణంగా సమర్థించిన వాళ్ళు. అనువంశికతను పెరుగుదల అభివృద్ధిలో అనువంశికతను ఎవరు సమర్థించారు అని అడుగుతున్నారు. So Watson, Freeman, Bagley, Galton. So వీళ్ళలో అనువంశికతను ఎవరు సమర్థించారంటే గాల్టన్ సమర్థించాడు. సో ఆన్సర్ వచ్చేసరికి option number four. Bharati engineering చదవాలనుకుంటుంది, కానీ ఆమె ఫెయిల్ అవుతానని భయపడుతుంది. ఇది ఏ రకమైన సంఘర్షణ అని అడుగుతున్నారు. సో ఉపగమ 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 పరిహార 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 ద్వి ఉపగమ పరిహార. సో ఒకటి పాజిటివ్, ఒకటి నెగిటివ్. సో రెండు పాజిటివ్లు ఉంటే ఉపగమ ఉపగమ, ఒక పాజిటివ్ నెగిటివ్ ఉంటే ఉపగమ పరిహార, రెండు నెగిటివ్లు ఉంటే పరిహార పరిహార. ద్వి ఉపగమ పరిహార ఉంటే ఏంటి? సో రెండు పాజిటివ్లు ఒకటి నెగిటివ్ అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఇంజనీరింగ్ చదవాలనుకుంటుంది వచ్చేసరికి పాజిటివ్, ఫెయిల్ అవుతానని భయపడుతుంది వచ్చేసరికి నెగిటివ్. సో ఆన్సర్ వచ్చేసరికి ఉపగమ పరిహార.
నెక్స్ట్ బిట్ చూద్దాము. వస్తు స్థిరత్వ భావన ఈ దశలో ఏర్పడుతుంది. ఏ దశ చూద్దాము. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. వస్తువు యొక్క స్థిరత్వ భావన ఏ దశలో స్టార్ట్ అవుతుంది అంటే ఇంద్రియ చాలక దశలో స్టార్ట్ అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి option number one. Next bit చూద్దాము. ఎరిక్సన్ ప్రకారం పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల వయసులో కనబడే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఏమంటారు అని అడుగుతున్నారు. స్వయం ప్రతిపత్తి సందేహంగా ఉంటారు, చొరవ చూపడం తప్పు చేశానన్న భావన, పాత్ర గు గుర్తింపు, పాత్ర సందిగ్ధం. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసరికి శ్రమించటం, మాన్యత. సో పన్నెండు నుంచి ఇరవై సంవత్సరాల వయసులో వాళ్ళు పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధత అంటే ఎదుటి వాళ్ళు మనల్ని గుర్తించాలి అంటే బాగా చదివే ఏజ్, క్లాస్లో నేనే ఫస్ట్ రావాలి, సో అందరు నన్నే పొగడాలి, ఒక ఒక పాయింట్. తర్వాత పాత్ర సందిగ్ధత అంటే కొంచెం అయోమయంగా, ఆందోళనగా, తెలియని విషయ విధంగా ఉంటారనమాట. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ త్రీ. వికాసానికి సంబంధించి సరైన ప్రవచనం ఏది అని అడుగుతున్నారు. పరిమాణాత్మకం మార్పులన్నీ అనువంశికతపై ఆధారపడతాయి, భౌతిక మార్పులకు సంబంధించినది, సమగ్ర మరియు విస్తృతము. సో వికాసానికి సంబంధించి సరైన ప్రవచనం వచ్చేసరికి ఇక్కడ సమగ్రము మరియు విస్తృతము. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష కానిది. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష కానిది ఏంటి అని అడుగుతున్నారు. సిరా మరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహక పరీక్ష, పిల్లల గ్రాహిక పరీక్ష, బాటియా బ్యాటరీ పరీక్ష. ఇందులో పరీక్ష కానిది ఏంటో చెప్పాలి. అంటే మూడు పాజిటివ్ ఒకటి నెగిటివ్ అనమాట. ఆన్సర్ వచ్చేసరికి మనల్ని పరీక్ష కానిది ఏంటి అని అడుగుతున్నారు. సో ఇక్కడ వచ్చేసరికి బాటియా బ్యాటరీ పరీక్ష వచ్చేసరికి ప్రత్యేక పరీక్ష కాదనమాట. మిగతా మూడు వచ్చేసరికి ప్రత్యే ప్రత్యేక పరీక్షలు, సిరామరకల పరీక్ష, ఇతివృత్త గ్రాహక పరీక్ష, పిల్లల గ్రాహక పరీక్ష వచ్చేసరికి కరెక్ట్ అనమాట. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్. నెక్స్ట్ చూద్దాము. బాలల వికాస దశలో వాగుడుకాయ దశ ఏంటి అని అడుగుతున్నారు. శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ టూ, పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశలో పిల్లలు వాగుడుకాయలా ఉంటారు. అంటే ఎగ్జాంపుల్ ఏంటి అంటే చిన్న పిల్లలు, సో మనం బయటికి తీసుకెళ్ళిన దగ్గర నుంచి అదేంటి ఇదేంటి ఇదేంటి అదేంటి మనల్ని క్వశ్చన్ వేస్తూనే ఉంటారు, అంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. సో బాలల వాగుడు కాయ దశ వచ్చేసరికి పూర్వ బాల్య దశ, ఆప్షన్ నెంబర్ టూ.
నెక్స్ట్ బిట్ చూద్దాము. గుర్రాన్ని నీటి వరకు తీసుకుపోగలము కానీ నీరు తాగించలేము కదా, ఇది ఏ రకమైన సామెత? సామెతకు ఆధారం ఏంటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి సందిగ్ధత నియమం, ఫలిత నియమం, అభ్యాస నియమం, అవిరళ నియమం అన్నమాట. దీనికి ఆన్సర్ వచ్చేసరికి సందిగ్ధత నియమం, ఆప్షన్ నెంబర్ వన్. అభ్యసనం అనేది అని అడుగుతున్నారు. సరళ గమ్య నిర్దేశక చర్య, సరళ సార్వత్రిక ప్రక్రియ, సంక్లిష్ట నిష్క్రియాత్మక ప్రక్రియ, సంక్లిష్ట క్రియాత్మక ప్రక్రియ ప్రక్రియ. సో అభ్యసనం అనేది సంక్లిష్ట క్రియాత్మక ప్రక్రియ. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్. నెక్స్ట్ పెట్టి చూద్దాము. అబద్ధం చెప్పటం తప్పుగా భావించే వ్యక్తి అబద్ధం చెప్పకుండా ఉండటంలో ఇమిడి ఉన్న ప్రేరణ ఏంటి అని అడుగుతున్నారు. సో అంతర్గత ప్రేరణ, సాధారణ ప్రేరణ, బాహ్య ప్రేరణ, కృత్రిమ ప్రేరణ. అబద్ధం చెప్పడం తప్పుగా భావిస్తున్నాడు అంటే ఏంటి? లోపల ఎవరికి చెప్పకుండా తను లోపల బాధపడుతున్నాడని కదా. సో అది అంతర్గత ప్రేరణ, బాహ్యంగా కనిపించదు, లోపల బాధపడతాడు కాబట్టి అంతర్గత ప్రేరణ ఆన్సర్ దీనికి. అభ్యసించే విషయాల మధ్య కానీ పద్ధతుల మధ్య కానీ సారూప్యత వల్ల అభ్యసన బదలాయింపు పెరుగుతుందని ఈ సిద్ధాంతాలు పేర్కొంటుంది అని అడుగుతున్నారు. విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతము, సమరూప మూలకాల సిద్ధాంతము, ట్రాన్స్ పాజిటివ్ ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము, ఆదర్శాల సిద్ధాంతము. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సమరూప మూలకాల సిద్ధాంతం, సమరూప మూలకాల సిద్ధాంతం. నిబంధన ఏర్పడిన తరువాత నిర్నిబంధన ఉద్దీపన ఇవ్వటం ఆపివేస్తే దీనికి దారి తీస్తుంది అని అడుగుతున్నారు. నిబంధన ఏర్పడిన తర్వాత నిర్నిబంధన ఉద్దీపనం ఇవ్వటం ఆపివేస్తే దేనికి దారి తీస్తుంది అని అడుగుతున్నారు. పునర్బలనం, అయత్న సిద్ధ స్వాధ్యం, విలుప్తీకరణం, సామాన్యీకరణం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి విలుప్తీకరణం, ఆప్షన్ నెంబర్ త్రీ విలుప్తీకరణం. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిసారిగా వివరించిన శాస్త్రవేత్త. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిగా వివరించిన శాస్త్రవేత్త Edgar Rubin, C L Morgan, Richard Jerome Bruner. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి option number one Edgar Rubin అనమాట. ఆకృతి క్షేత్ర సంబంధాన్ని మొట్టమొదటిసారిగా వివరించిన శాస్త్రవేత్త ఎడ్గర్ రూబిన్. నెక్స్ట్ బిట్ చూద్దాము. స్మృతి ప్రక్రియలో మెదడులో ఏర్పడిన చిహ్నాలు ఏంటి అని అడుగుతున్నారు. Neurograms, neuro musculargrams, polysomnograms, neuro imaging grams. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి న్యూరోగ్రామ్స్. స్మృతి ప్రక్రియలో మెదడులో ఏర్పడిన చిహ్నాలు వచ్చేసరికి న్యూరోగ్రామ్స్.
రాష్ట్రాలు ముఖ్య పట్టణాలు నేర్చుకోవటంలో ఇమిడి ఉన్న అభ్యసనం ఏంటి అని అడుగుతున్నారు. రాష్ట్రాలు ముఖ్య పట్టణాలు. సో ఆప్షన్స్ వచ్చేసరికి నియం నియమాల అభ్యసనం, సాధారీకరణ అభ్యసనం, క్రమయుత అభ్యసనం, వాస్తవికత అభ్యసనం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి వాస్తవిక అభ్యసనం. ఎందుకంటే మనం రాష్ట్రాలు ముఖ్య పట్టణాలు వాస్తవంగా నేర్చుకుంటూ ఉంటాం కదా. సో ద అలా కొన్ని మనకి ఎగ్జాంపుల్ చేసుకొని చదవటం వల్ల కూడా మనం స్కోర్ ఎక్కువ పెంచుకోవచ్చు. ఒక బిట్ని మనం ఎలా చదివి అర్థం చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఆన్సర్ కూడా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి option number four. Next bit చూద్దాము. క్రింది వానిలో ఒకటి భావావేశ రంగానికి చెందదు. భావావేశ రంగానికి చెందదు అని అడుగుతున్నారు. సో ప్రతిస్పందించడం, విలువ కట్టడం, అవగాహన చేసుకోవటం, శీల స్థాపన. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి అవగాహన చేసుకోవటం అనేది వచ్చేసరికి భావావేశ రంగానికి చెందడు. మిగతా మూడు వచ్చేసరికి భావావేశ రంగానికి చెందుతాయి. నెక్స్ట్ బిట్ చూద్దాము. హోమ్ స్కూలింగ్ అనే పుస్తక రచయిత ఎవరు అని అడుగుతున్నారు. హోమ్ స్కూలింగ్ అనే పుస్తక రచయిత Jijabai, John Halt, Makarenko, Paul Freire. So దీనికి వచ్చేసరికి జాన్ హాల్డ్. సో ఈయన వచ్చేసరికి హోమ్ స్కూలింగ్ అనే పుస్తకాన్ని రచించారు జాన్ హాల్డ్. శైశవ దశలో ఉన్న బాలుడు ఇతర కుటుంబ సభ్యుల మధ్య తన అమ్మను గుర్తించడం అనేది ఏంటి అని అడుగుతున్నారు. సో శాబ్దిక అభ్యసనం, ప్రత్యక్ష అభ్యసనం, భావనాత్మక అభ్యసనం, విచక్షణ విచక్షణ అభ్యసనం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్ విచక్షణ అభ్యసనం. సో కొన్ని పనులు చేసేటప్పుడు మీకు విచక్షణతోనే చేస్తున్నారు కదా అంటారు కదా, అంటే అది అమ్మని గుర్తించడం అనేది వచ్చేసరికి చాలా సాధారణమైన విషయం, ప్రతి ఒక్కరు గుర్తించ గుర్తిస్తారు కాబట్టి విచక్షణ అభ్యసనం. నెక్స్ట్ బిట్ చూద్దాము. డిజిటల్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించిన భారతదేశ ప్రధాని ఎవరు? సో నరేంద్ర మోడీ గారు. క్రింది వానిలో అమూర్త భావన కానిది ఏంటి అని అడుగుతున్నారు. అమూర్త భావన కానిది ఏంటి అని అడుగుతున్నారు. సో న్యాయం, నిజాయితీ, సెకను, ఆకుపచ్చ రంగు. సో అమూర్త భావన కానిది వచ్చేసరికి ఆకుపచ్చ రంగు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఫోర్.
నెక్స్ట్ బిట్ చూద్దాం. ఈ క్రింది వానిలో మొదటి తరం కంప్యూటర్ ఏది అని అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ రాంగ్ అండి. ఈడివిఏసి వచ్చేసరికి మొదటి తరం కంప్యూటర్ అనమాట. సో ఈ నాలుగు కాదు. వి ఈడివిఏసి లాస్ట్లో సి ఉండాలి, ఎల్ పడింది ఇక్కడ. విడి ఈడివిఏసి వచ్చేసరికి ఫస్ట్ జనరేషన్ కంప్యూటర్. అది చాలా పెద్దగా ఉంటుంది, పెద్ద రూమ్లోకి సరిపోతుంది అనమాట. సో అది పెద్ద పెద్ద బ్యాంకులోనే యూజ్ చేసేవాళ్ళు ఫస్ట్ జనరేషన్ కంప్యూటర్. ఈ ఆప్షన్స్లో లేదు. ఈ బిట్కి వచ్చేసరికి అందరికీ స్కోర్ ఇచ్చేసారనమాట. మన నెక్స్ట్ బిట్ చూద్దాము. వన్ పెటాబైట్ విలువ ఎంత అని అడుగుతున్నారు. So ten twenty four T B అనమాట. ఆప్షన్ నెంబర్ టూ దీనికి answer, ten twenty four. One petabyte విలువ అంటే వన్ పీబీ విలువ ఎంత అంటే ten twenty four T B. Next bit చూద్దాము. భారతదేశంలో విఎస్ఎన్ఎల్ సేవలను ప్రారంభించిన సంవత్సరం అని అడుగుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై, రెండు వేలు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. సో ఎప్పుడు స్టార్ట్ చేశారంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి స్టార్ట్ చేశారు. ఆన్సర్ వచ్చేసరికి option number three. Next bit చూద్దాము. ఎంఓఓసిని విస్తరించుము అని అడుగుతున్నారు. ఇది ప్రీవియస్ బిట్స్లో టూ త్రీ టైమ్స్ అడిగారనమాట. సో ఆన్సర్ ఏంటంటే option number one, massive open online courses. M O O C అంటే massive open online courses. Next bit చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల విద్యార్థుల సంఖ్య నలభై ఉంటే ఉపాధ్యాయుల సంఖ్య ఎంత ఉండాలి? సో ఫార్టీ మెంబర్స్ స్టూడెంట్ కనుక ఉంటే ఇద్దరు టీచర్స్ ఉండాలి. సో ఆన్సర్ వచ్చేసరికి option number two. Last bit చూద్దాము. ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ ప్రకారం మొదటి ఐదు సంవత్సరాల విద్యను ఇలా పిలుస్తారు అంటే ఏం పిలుస్తారంటే పునాది పూర్వక విద్య అని పిలుస్తారు. Thank you guys. ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియోని చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ స్టూ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you so much. Thank you for watching.